నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ BASF company వారి ఎక్స్పోనస్, సుమోటోమో కంపెనీ వారి తబోలి మనం మన రైతుకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన పెనుగొండ క్రాస్ రోడ్ దగ్గర ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల చాలా అయితే ఎగురైతే నీట్గా వస్తుందండి, పూత కూడా వస్తుంది. పురుగు ముడత నల్లి ఏది చూద్దామన్నా లేదు. క్రాప్ సెట్టింగ్ మందని చెప్పొచ్చు. ఈ మందుని కనుక పిచికారీ చేసుకుంటే మన రైతులు మాత్రం బాగుపడతారు.
అందులో వచ్చేసి broflanilide 300 GL SC రూపంలో ఉంటుంది. ఇది మనం పిచికారం చేయడం వల్ల ఎటువంటి పురుగైనా పోతుందండి.
వచ్చేసి ఉంటుంది టెక్నికల్. తబోలిలో వచ్చేసి కూడా అధిక పూత రావడానికి తబోలి అని సుమోటోమో కంపెనీ వారిది బాగా పనిచేస్తుందండి. మీరు ప్రతి రైతులు కొట్టవలసిన మందు ఇది. మీరు ఒక్కసారి అయితే కొట్టి చూడండి. గ్రోతింగ్ కూడా మస్తు నీట్గా వస్తుంది. ఫ్లవరింగ్ కూడా అధిక పూత కూడా రావడం జరుగుతుంది. క్రాప్ సెట్ అవుతుందండి.
సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి.